ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీటీఎఫ్ నేతలు బసవలింగారావు, చాంద్ బాషా, హనుమంతరావు, శివనారాయణ, జనార్దన్ రావు, మూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 117 జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. 3 రకాల పాఠశాలను 10 రకాలుగా విభజించడం తగదన్నారు. అదేవిధంగా పెండింగ్ డిఏ విడుదల చేయాలని, పీఆర్సీ ప్రకటించాలని కోరారు.
ఏపీటీఎఫ్ గుంటూరు జిల్లా శాఖ అధ్యక్షుడిని. ఈరోజు విద్యారంగంలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండో దశలో జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా గుంటూరులో కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మా ప్రధాన డిమాండ్లు జీవో 117 రద్దుతో ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 తరగతులు మాత్రమే ఉండాలి. ఉన్నత పాఠశాలలు 3 నుంచి 5 కానీ 1 నుంచి 5 కానీ ఎట్టి పరిస్థితుల్లో విలీనం చేయడానికి వీల్లేదు. ఉన్నత పాఠశాల అంటే 6 నుంచి 10వ తరగతి వరకు లేదా 6 నుంచి 12 వరకు మాత్రమే ఉండాలి. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో 1 నుంచి 8 ఉండాలి. ఈ 3 రకాల పాఠశాల వ్యవస్థ గతంలో ఉన్నది. అవి కాకుండా ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్, రకరకాల పాఠశాల రెసిడెన్షియల్ వ్యవస్థ ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం 6 రకాల పాఠశాల విద్యా వ్యవస్థ నెలకొల్పితే నేడు మరింత సంక్షోభంలోకి నెట్టే విధంగా 9 రకాలు, 8 రకాల పాఠశాలలను తీసుకురావటం అత్యంత హేయమైంది. లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు 117 రద్దు చేసి ఉన్నత పాఠశాల నుంచి 3, 4, 5 తరగతులని వెనక్కి తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలను ఉంచాలని చెప్పి ప్రధాన డిమాండ్. అదే విధంగా ఉన్నత పాఠశాలలో తెలుగు రాష్ట్రంలో తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా ప్రవేశపెట్టాలి. మాతృభాషని ప్రాథమిక పాఠశాలలో బోధనా మాధ్యమంగా ఉంచాలని చెప్పి కూడా మా డిమాండ్. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అన్ని పాఠశాలలో ఏకరీతిగా ఉండాలి. ఉన్నత పాఠశాలలో విద్యార్థులు
సందర్భంలో యువగళం పాదయాత్రలో ఉన్న నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో వస్తే 117 జీవోని సంపూర్ణంగా రద్దు చేస్తామని చెప్పి ఉన్నారు. మరి అదేవిధంగా 117 జీవో రద్దు అయితే గతంలో లాగా 3 రకాలైన పాఠశాలలు ఉంటాయని మేము ఆశించాం. కానీ ఈ ప్రభుత్వం అతడి కంటే ఘనుడు ఆచరణ మండలం అన్నట్టు మరి 9 రకాలైన పాఠశాలలు తెచ్చి 1, 2 తరగతులను కూడా తీసుకెళ్ళి ఉన్నత పాఠశాలల్లో మెర్జ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వం ఇంకా పాఠశాల ఇంకా సంక్షోభంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మరి ఈ ప్రమాదాన్ని మనం ప్రభుత్వానికి హెచ్చరించే విధంగా ఈరోజు మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో
State General Secretary, AP Women Development and Child Welfare Employees Association. మరి ఈ రోజున ఏపీటీఎఫ్ ఉపాధ్యాయుల యొక్క సమస్యల మీద చేసినటువంటి ఈ ఉద్యమానికి మేము పరిపూర్ణమైనటువంటి అభినందనలు, ఉద్యమ విప్లవ అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వచ్చి దాదాపు 11 నెలలైంది. ఇంతవరకు ఉపాధ్యాయ సమస్యలు అలాగే ఉన్నాయి. వారు కనీసం పాఠశాలకు వెళ్ళి ప్రశాంతంగా పాఠం చెప్పుకునే పరిస్థితి లేదు. ఏ ఉపాధ్యాయుడు ఏ రోజు ఏ స్కూల్లో ఉంటాడో, ఏ స్కూల్లో ఉండడో, ఏ పోస్ట్ పోతుందో, తను ఎక్కడుంటాడో కూడా తెలియని పరిస్థితి, గందరగోళం సృష్టించినటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దృష్టి సారించి ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలి. అలాగే మరి ప్రభుత్వం వచ్చి 11 నెలలైంది. ఇంతవరకు మాకు మరి చంద్రబాబు నాయుడు గారు మాకు వెంటనే ఐఆర్ ఇస్తానని చెప్పేసి అప్పుడు ప్రకటించాడు. ఇప్పుడు 11 నెలలైనా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఐఆర్ ప్రకటించలేదు. అలాగే మాకు 3 డిఎల్ పెండింగ్ ఉన్నాయి. 1/1/24, 1/7/24, 1/1/25 ఇంతవరకు ఇవ్వలేదు. కోర్టులో కౌంటర్ వేసి పెన్షనర్లకు కూడా వ్యతిరేకంగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వం ప్రవీణ్ ప్రకాష్ లాంటి కింది స్థాయి అధికారుల్ని నమ్ముకొని మట్టి గడిచిపోయింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అయినా సరే ముఖ్యమంత్రి గారు, ఆయన చాలా 4 సార్లు ముఖ్యమంత్రిగా అయ్యారు, 3 సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. నేరుగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ సంఘాలతో మాట్లాడి మాకు తక్షణమే 12వ పిఆర్సీ నియమించాలి, 30% ఐఆర్ 1/1/24 నుంచి రిలీజ్ చేయాలి. అలాగే పాఠశాలలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయాలి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సక్రమంగా జీతాలు ఇవ్వాలి. సమస్యల పరిష్కారం కోసం ఆయనే నేరుగా మాతో తక్షణమే చర్చలు చేపట్టి మా సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ఉద్యోగ సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.